నమస్తే, welcome to Suman TV. చెత్త నుంచి సంపదను సృష్టించే కార్యక్రమాన్ని తన క్యాంప్ ఆఫీస్ పిఠాపురం నియోజకవర్గం నుంచే ప్రారంభిస్తానని ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు తెలియజేశారు. రోజుకొక అభివృద్ధి పథకంతో మన ముందుకు వస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు ఈ కాన్సెప్ట్ తోటి మన ముందుకు వచ్చారు. సో ఈ అంశంపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. Hello sir.
Hello అండి.
సార్, మొత్తం మీద రోజుకు ఒకటి ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం పలాంది పలాంది స్టార్ట్ చేస్తున్నాము, రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనుల గురించి ఏదో ఒకటి చెప్తూనే వస్తున్నారు. సో ఇప్పుడు కొత్తగా ఈ చెత్త నుంచి కూడా సంపదని సృష్టించాలి అనే ఒక నూతన థాట్ తోటి వచ్చారు. సో ఆల్రెడీ ఢిల్లీ అలాంటి పరిసర ప్రాంతాల్లో జరుగుతూనే ఉన్నాయి. సో అలాంటిది ఇక్కడ కూడా జరగాలి అని తీసుకున్నారు. ఏంటి, ఎలా చేద్దామని అనుకుంటున్నారు?
డెఫినెట్గా అంటే మీరు అన్నట్టుగా ప్రతిరోజు ఒక్కొక్క శాఖలతో ఆయన పనితీరు మనం చూస్తూ ఉన్నాం. అంటే ఏపీ మొత్తం ప్రక్షాళనకి నాంది పలుకుతున్నారు Pawan Kalyan గారు అనుకోవాలి. అది డిప్యూటీ సీఎం గారు ఒకవైపు, Pawan Kalyan గారు ఒకవైపు సరిసమానంగా వర్క్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటున్నారు. ప్రతి శాఖలోనూ అవినీతిని వెలికితీస్తున్నారు, ప్రక్షాళనకు నాంది పలుకుతారు. ఆ దిశలో భాగంగా గత నెల రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మీరు అన్నట్టు చెత్తని మనం వేస్ట్ అనుకున్న చెత్త ద్వారా కూడా నెలకు 200 ఆ చెత్తని సేకరిస్తే దాన్ని రీసైక్లింగ్ చేసుకుంటూ ఉంటే దాన్ని చెత్త ద్వారా విద్యుత్ చేయొచ్చు, పలు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. దాన్ని రీసైక్లింగ్ చేసుకుంటే నెలకు 220 కోట్లు, అంటే సంవత్సరానికి 2642 కోట్లు ఆదాయం వస్తుందని కూడా అధికారులతో మాట్లాడిన తర్వాత చెప్పగలిగారు. దాన్ని బేస్ చేసుకుంటే మొత్తం దాదాపుగా 2,42,000 మందికి ఉపాధి కూడా కల్పించవచ్చు అంటున్నారు.
అంటే ఇక్కడ చూస్తుంటే కాన్సెప్ట్ మెయిన్ గా ఉపాధి అవకాశాలు ఎలా కల్పించాలి అనే దానిపైన దృష్టి సారించినట్టు కనిపిస్తుంది.
డెఫినెట్గా అండి, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అనేది ఒక రామ్కీ సంస్థలు ఇప్పుడు తెలంగాణలో కూడా చేస్తుంటారు. ఈ చెత్తనంతా సేకరించి వేరే రీసైక్లింగ్ చేయటం, విద్యుత్తుకు ఉపయోగించుకోవటం అవన్నీ కూడా దాన్ని ఆదాయ వనరుగా కూడా చేసుకునే మార్గాలు ఉన్నాయి. ఇతర దేశాల నుంచి టెక్నాలజీ తీసుకొని ఇప్పుడు ఢిల్లీలో కూడా అత్యంత కలుషిత నగరం అవుతుంది. ఢిల్లీలో ఉన్న 4 కూడల్లో ఉన్న చెత్తను తీసుకెళ్ళి ఒక డంప్ చేసి దాని ద్వారా రీసైక్లింగ్, విద్యుత్ ఉత్పత్తి చేయటం అలాంటివి చేస్తూ ఉన్నారు. అంటే దాన్ని ఉపయోగం, ప్రజా ఉపయోగంగా తీర్చిదిద్దటం. ఆ విధంగా దీన్ని ఇప్పుడు తీసుకున్న సాలిడ్ లిక్విడ్ రీసోర్స్ మేనేజ్మెంట్ అనే సిస్టాన్ని Pawan Kalyan గారు అధికారులతో రివ్యూ చేసి ఎలా చెత్తను సేకరించాలో, దాని నుంచి కూడా ఆదాయ వనరుగా ఎలా మరల్చుకోవాలో, దానివల్ల ప్రభుత్వం ఆదాయం, తర్వాత ఎంప్లాయ్మెంట్ ఎలా కలగజేయాలి అనేది ముఖ్యంగా గ్రామాలు, పంచాయతీలు అని ఆయన పరిధిలో కాబట్టి వాళ్ళకు క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ అధికారులతో మాట్లాడి ఇచ్చాడని మనం అనుకోవాలి. ఇదే కనుక జరిగితే చెత్త నుంచి కూడా ఆదాయ వనరుగా మనం మార్చుకోవచ్చు అనేది తన మీరు అన్నట్టుగా ఫస్ట్ పిఠాపురం నుంచి స్టార్ట్, తన ఆఫీస్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. తన సొంత నియోజకవర్గం నుంచే ఇది ఒక పైలట్ ప్రాజెక్టుగా ముందుకు తీసుకెళ్తాను అని Pawan Kalyan గారు చెప్పటం ఒక మంచి రోల్ మోడల్గా మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. ఎందుకంటే సొంత నియోజకవర్గంతోనే ఈ రాష్ట్రానికి ఒక రోల్ మోడల్ అవుతాడనే కదా. అంటే చూడండి, ఒకవైపు పర్యావరణం మట్టి వినాయకుల్ని ఉపయోగించాలని చెప్పేసి విజయరామ్తో కలిపి పర్యావరణం మనం కాపాడుకుందామని చెప్పేసి ఒక మీటింగ్ జరిగింది. తర్వాత రెండోసారి ఏదైతే ప్లాస్టిక్ ఎరాడికేట్ చేయాలి, ఆవుల నుంచి మనం చూస్తూ ఉంటాం, మనం ఆవులను గోమాతగా మనం చూస్తూ ఉండే, ఆ ఆవులు గోమాతగా చూసి ఆవులను మనం వేసే ప్లాస్టిక్ వల్ల తింటే ఒక్కొక్క ఆవులకి పేగులు 20-30 కేజీల ప్లాస్టిక్ వస్తుంది బయటికి.
అవును, పేగుల్లోని అవన్నీ చుట్టుకుపోయి అవి చనిపోవడం.
అంటే దాన్ని ఎవరు మనమే కారణం కదా. ఇప్పుడు ఏదైనా డైరెక్ట్ ఇండైరెక్ట్గా దీన్ని కనుక మనం చెత్త నుంచి కూడా ఆదాయ వనరుగా మనం తీసుకుని రీసైక్లింగ్ చేయగలిగితే 2,50,000 మంది ఉపాధి వస్తుంది. దానికి సంవత్సరానికి వచ్చి 2,642 కోట్ల ఆదాయం వస్తుందని చెప్పేసి దీనికి నడుము బిగించడం, దీన్ని ముందుగా తను నేనున్నాననే అనే ఇదితో Pawan Kalyan గారు రావటం మనం మంచి ఆలోచనగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే tea with deputy CM కూడా ఒక పథకం తీసుకొచ్చాడు జూల అభివృద్ధి కోసం. ఎందుకంటే దాన్ని అభివృద్ధిలో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేసేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశాఖపట్నం కావచ్చు, తిరుపతి జూతో పాటు అమరావతి పరిధిలో కూడా ఈ జూల్ని అభివృద్ధి చేస్తే కనుక మనం అడవులను కూడా సంరక్షించినట్టుగా అవుతుంది అన్నమాట.
ఇక్కడ అభినందించాల్సినటువంటి విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారిని కానీ ఉప ముఖ్యమంత్రి గారిని కానీ, సో గత ప్రభుత్వంలో ఏం జరిగింది అని వాళ్ళని విమర్శిస్తూ అక్కడ వేలెత్తి చూపిస్తూ కూర్చోకుండా, సో నెక్స్ట్ మనం ఏం చేయాలి అనే దానిపై వాళ్ళు దృష్టి సారించడం అనేది నిజంగా అభినందనీయమైన విషయం.
అంతే కదా, వచ్చి రావటంతోనే కక్ష తీసుకుంటారు అది ఇది అని అనుకున్నారు. ఆ కక్షలు కేసులు వాళ్ళు మాట్లాడే వాళ్ళు వేరున్నారు. డిప్యూటీ సీఎం మాత్రం తన అభివృద్ధి మీద, అభివృద్ధి సంక్షేమం మీదే దృష్టి పెట్టారని మనకి స్పష్టంగా కనపడుతుంది. ఎక్కడ కూడా చూసారా వాళ్ళు అనుకున్నట్టు మెగా డిఎస్ రిలీజ్ చేయటం కావచ్చు, అన్నా క్యాంటీన్లు తీసుకురావచ్చు కావచ్చు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటం, ఇవన్నీ కూడా మనం చూస్తాం. స్కిల్ సెన్సెస్ని ఇది చేయటం, పింఛన్ పెంచటం ఒకవైపు chandrababu నాయుడు గారు చేస్తున్నాడు. రెండో వైపు Pawan Kalyan గారు సిస్టమేటిక్గా తనకిచ్చిన శాఖల మీద పూర్తిగా ఎక్కడైతే అవినీతి గత ప్రభుత్వాలు అయిందో అది మనం 50,000 మెట్రిక్ టన్నుల దాకా బియ్యం సివిల్ సప్లై జరిగింది, అది మనోహర్ నేతృత్వంలో బయట పెట్టారు. ఓకే, రెడ్ శాండిల్స్ నేపాల్ బార్డర్లో అవి కూడా వెనక్కి తెప్పిస్తున్నారు. ఒకవైపు ప్రభుత్వాన్ని, ప్రభుత్వ శాఖలను దుర్వినియోగం చేసే గత ప్రభుత్వ పాలకులను కూడా పట్టిస్తున్నారు. ఎవరు చట్టం దృష్టిలో ఒకటే అని చెప్పి చెప్తున్నారు. అదే సమయంలో అవస్థాపన సౌకర్యాలు, మౌలిక సదుపాయాల మీద దృష్టి పెట్టారు. కాబట్టి మంచినీరు గ్రామాలకు, ప్రతి గ్రామానికి మంచినీరు కావాలని చెప్పి ఆ దిశగా వెళ్తున్నారు. తర్వాత ప్రకృతిని కాపాడుకోవాలి, పర్యావరణం మనం కాపాడుకోవాలనే భాగంగా చెత్తను కూడా ఏ విధంగా రీసైక్లింగ్ చేసి ఆదాయం తెచ్చుకోవాలని అధికారులు రివ్యూ చేయటం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక అద్భుతమైన పాలన ఆంధ్రప్రదేశ్లో రాబోతుంది, కనపడుతుంది అనేది ప్రజలు అనుకుంటున్నారు.
రైట్. మరోవైపు ఈ సముద్ర తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ తీర ప్రాంతాలు ఏవైతే కోతకు గురవుతున్నాయో, సో దానికి సంబంధించి కూడా ఎన్సీసీఆర్ రూపొందించినటువంటి ఒక ప్రణాళికను కూడా విడుదల చేశారు. దానిపైన కూడా దృష్టి సారించబోతున్నారు. మొదటగా ఉప్పాడ నుంచి, సో తను ఉన్నటువంటి నియోజకవర్గానికి దగ్గరగా ఉన్నటువంటి ఉప్పాడ నుంచే స్టార్ట్ చేస్తున్నారు.
అంతే కదండి, తీర ప్రాంతం. ఉప్పెన సినిమా కూడా ఉప్పాడలోనే జరిగింది. బుచ్చిబాబు కూడా అదే పిఠాపురం వాస్తవుడు. కాబట్టి ఉప్పెన సినిమా ఎక్కడో మనం ఏ రాష్ట్రంలో తీసారో అనుకున్నాం మనం, కానీ అది ఉప్పాడలో ప్రాంతంలో తీశారంటే మనం అర్థం చేసుకోవాలి. అది మెరీనా బీచ్ తలదన్నే విధంగా ఉప్పాడ బీచ్ని తీర్చిదిద్దుతానని మెరీనా అధికారులతో మాట్లాడి ఎందుకు కోతకు గురవుతుంది, దానికి గోడ కట్టాలా, దాన్ని ఏ విధంగా సముద్ర తీర ప్రాంతాన్ని రక్షించుకోవాలి, అత్యంత అధునాతనమైన ఇదిగా దీన్ని ఒక టూరిస్ట్ హబ్గా ఎలా తయారు చేయాలనేది ఉప్పాడిని ఈ దేశానికి రోల్ మోడల్గా తీర్చిదిద్దుతానని చెప్పేసి సాక్షాత్తు Pawan Kalyan గారు చెప్పారు. ఆ విధంగా టూరిజం అధికారులు ఒకవైపు మెరైన్ అధికారులతో అందరితో మాట్లాడుతున్నారు. అదేవిధంగా టూరిజం అభివృద్ధి చేయడానికి టెంపుల్ టౌన్ ప్రాజెక్టుగా పిఠాపురాన్ని ఆధ్యాత్మిక నగరంగా ఆంధ్ర కాశీ అని ఇప్పటికే పిలుస్తున్నారు. ఇప్పుడు ఆయన పిఠాపురం ఎమ్మెల్యే కాబట్టి ఆధ్యాత్మిక నగరంగా కూడా పిఠాపురాన్ని తీర్చిదిద్దుతారు.
సో మొత్తం మీద ఒక్కొక్కటిగా ఒక్కొక్క అభివృద్ధి కార్యక్రమాన్ని వీలైనంత తొందరగా సో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకురావాలి, ఈ రాష్ట్ర రూపురేఖల్ని మార్చాలి అనే ప్రయత్నంతో ఇద్దరు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా నడుస్తున్నట్టుగా కనపడుతుంది.
అవునండి, డెఫినెట్గా చేస్తారు. వాళ్ళిద్దరిని కూడా మనం అభినందించాలి.
Right, thank you so much sir, ఈ అంశంపై మీ విశ్లేషణ అందించినందుకు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.